హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే డిసెంబర్ నెలలో స్కూళ్లకు భారీగా సెలవులు, holiday లిస్టు ఇదే అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దసరా నుంచి పాఠశాలలకు సెలవుల సీజన్ స్టార్ట్ అయినట్లే భావిస్తారు పిల్లలు. అక్టోబర్ తర్వాత నవంబర్ అంతా బడికి వెళ్ళిన స్టూడెంట్స్కు డిసెంబర్ మళ్ళీ సెలవుల సంతోషాన్ని తీసుకువచ్చిందనే చెప్పాలి. ఇక డిసెంబర్ నెలలో దాదాపు తొమ్మిది రోజుల పాటు holiday వస్తున్నాయి. అందులో ఏడు పక్కాగా, ఇక రెండు మాత్రం కొన్ని స్కూళ్ళు వాటి ప్రాధాన్యతను బట్టి ఇచ్చుకునే ఛాన్స్ అయితే ఉంది. ఇక మిషనరీ స్కూల్స్కు మాత్రం పది రోజులు holidays అయితే వస్తున్నాయి. ఇక డిసెంబర్ నెలలో school పిల్లలకు ఎగిరి గంతేసేలా సెలవులు అయితే వస్తున్నాయి. క్రిస్మస్ పండుగతో మిషనరీ స్కూల్స్కు అదనంగా holidays అయితే ఉన్నాయి. సాధారణ పాఠశాలలకు ఐదు ఆదివారాలతో పాటు రెండు క్రిస్మస్ holidays అయితే ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో క్రిస్మస్ తర్వాత రోజు కూడా హాలిడేస్ను పాఠశాలలు ఇస్తాయి. దీంతో ఎనిమిది రోజులు డిసెంబర్ నెలలో పాఠశాలలు మూతపడనున్నాయి. ఇక డిసెంబర్ ఆరవ తేదీన మతపరమైన స్కూల్స్ కొన్ని పాఠశాలలను ఏరియాను బట్టి మూసివేసే ఛాన్స్ అయితే ఉంది. ఇక క్రిస్మస్ సందర్భంగా విద్యాశాఖ అకాడమిక్ క్యాలెండర్లోనే మిషనరీ స్కూల్స్కు ఐదు రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించారు. ఇక డిసెంబర్ ఇరవై మూడు నుంచి డిసెంబర్ ఇరవై ఏడు వరకు విద్యాశాఖ మిషనరీ పాఠశాలలకు సెలవులు మంజూరు చేసింది. ఇక మరో ఐదు ఆదివారాలు డిసెంబర్ నెలలో ఉన్నాయి. మొత్తం పది రోజులు మిషనరీ స్కూల్స్ విద్యార్థులకు సెలవులైతే రానున్నాయి. ఇక దసరా తర్వాత పిల్లలంతా సంక్రాంతి holidays కోసం ఆశగా ఎదురు చూస్తుంటారు. కానీ సంక్రాంతికి ముందే డిసెంబర్లో అధిక సెలవులైతే రావడంతో బడి పిల్లల సంతోషం అంతా ఇంతా కాదు. ఇక జనవరిలో సాధారణ పాఠశాలలకు సంక్రాంతికి ఐదు రోజుల పాటు holidays అయితే విద్యాశాఖ ఇచ్చింది. ఇక జనవరి పదమూడు నుంచి జనవరి పదిహేడు వరకు సంక్రాంతి సెలవులు అయితే రానున్నాయి. మొత్తంగా సెలవుల సందడి రెండు నెలల పాటు కొనసాగనుండగా ఆ తర్వాత పరీక్షల మోడ్లో విద్యార్థులు వెళ్ళనున్నారు.